స్త్రీలు ఎవరైనా సరే మెడలో ఉన్నటువంటి నల్లపూసల దండని ఎదుటి వాళ్లకు, స్త్రీలకు ఇవ్వకూడదు. వాళ్ళ నల్లపూసల గొలుసు వాళ్లే ధరించాలి. కాబట్టి కుంకుమ భరిణ, కాటుక పెట్టుకునేటటువంటి భరిణ, గాజులు, పువ్వులు, నల్లపూసలు, ఈ ఐదు మాత్రం ప్రతి స్త్రీ తన వరకు ప్రత్యేకంగా ఉంచుకోవాలి. లేకపోతే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఇతరులు వచ్చినప్పుడు వాళ్ళకి వేరేవి ఇవ్వటం అనేటటువంటిది చేయాలి. అలాగే స్త్రీలు ఎప్పుడూ వాళ్ళ చేత్తో ధనియాలు ఎదుటి వాళ్ళకి ఇవ్వకూడదు. ధనియాలు ఇస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఉచితంగా ధనియాలు ఇవ్వకూడదు. అలాగే ఉచితంగా ధనియాలు తీసుకోకూడదు. ఉప్పు కూడా ఉచితంగా ఇవ్వకూడదు. ఎదుటి వాళ్ళకి ఎవరైనా ఆడవాళ్ళు వస్తే వాళ్ళకి ఉప్పు కానీ, దూది కానీ, ఒత్తులు కానీ ఉచితంగా ఇచ్చినట్లయితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే మిరపకాయలు, చింతపండు ఎప్పుడూ కూడా చేతికి ఇవ్వకూడదు. ఎవరైనా అడిగినా కింద పెట్టుకోమని చెప్పి కింద నుంచి వాటిని